దేవుడు మనకు తోడై ఉన్నాడు కదా, మనం చాలా బాగుంటాం. మంచిది. గత రాత్రి ఒక మీటింగ్లో వాక్యం చెప్పేటప్పుడు వాక్యం చెప్పి ముగించాను, అందరి ప్రార్థన చేస్తున్నా. చేసేటప్పుడు ఎందుకో షాలెం చూడాలని ఏదో మనసులో ఒక ఆలోచన వచ్చింది. Praise the Lord. మరి ఎందుకు వస్తుంది అని చెప్పని నాకే ఒక డౌట్ వచ్చింది. ఏమైంది అక్కడ అని చెప్పని వెంటనే విజయవాడకి ఫోన్ చేసి మందిరంలో ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయని అడిగా. ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి అని చెప్తున్నాను. ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ సేవకుని చూడాలి. నేను మామూలుగా పెద్ద మీటింగ్స్కి వస్తా మీ మధ్యలోకి, అప్పుడు నన్ను పిలుస్తారు. ఈ సంవత్సరం కూడా వస్తానని చెప్పని మీకు చెప్పాను. కానీ ఈ మీటింగ్స్కి వస్తానని చెప్పని నాకు కూడా తెలియదు. నాకెందుకో పరిశుద్ధాత్మ దేవుడు సేవకుని చూడాలి, నాకెప్పుడు కలుస్తూనే ఉంటాడు, కనబడుతూనే ఉంటాడు, నేను విషయాలు కనుక్కుంటూనే ఉంటాను. కానీ ఎందుకు ఈ ప్రేరేపణ వస్తుంది? మీకు ఏ విధంగా యేసయ్య సేవకుని మాటలు వినాలి, సేవకుని ముఖాన్ని చూడాలి, యేసయ్యని కనపరచాలి అన్నటువంటి ఆ ఆలోచన మీ మనసుల్లో కలిగించి ఇంతమందిని ఇక్కడికి తీసుకుని వచ్చాడు. నేను ఈ వేదిక మీద కూర్చోవాలని అనుకోని నేను రాల. అప్పటికప్పటికే ఆ టీంనంతా మందిరానికి పంపించేసి నేరుగా బస్ స్టాండ్కి వచ్చా. బస్ ఎక్కలేను, అయినా కానీ బస్ స్టాండ్కి వచ్చా. బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో కూర్చొని విజయవాడకు వెళ్ళే బస్సులు చూస్తున్నా. మళ్ళా ఒక చిన్న ఆలోచన, నాకెప్పుడు ఒక ట్యాక్సీ వస్తుంటుంది, వాళ్ళకి ఫోన్ చేశా. రాత్రి 12 అయిపోయింది, కారు ఉందా మన దగ్గర అని. ఉందా గారు. సరే నేను బస్ స్టాండ్లో కూర్చోన్నాను. వెంటనే బస్ స్టాండ్కి వచ్చి నన్ను పికప్ చేసుకుని నన్ను చిలకలూరుపేటకి డ్రాప్ చేయాలి.
నేను బస్సు కోసం కూర్చొనున్నా. ఏసయ్యేమో నీ కారు పంపిస్తాను అన్నాడు. కారు డ్రైవర్ నన్ను అడిగాడు, అయ్యా ఈ రాత్రి మీరంత సడన్గా ఏంటి అని చెప్పనంటే, అక్కడ నా సహోదరుడు ఉన్నాడు, తర్వాత నా మనవాళ్ళు ఉన్నారు, అక్కడ నాకు ఒక కుటుంబం ఉంది, నేను ఒంటరి వాడిని కాదు, దేవుని బిడ్డల్ని చూడాలా, అందుకని బయలుదేరుతాను. ఎక్కడ ఆగకుండా తీసుకుని వచ్చి ఇక్కడ నన్ను వదిలిపెట్టి కారు వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు చూద్దామా అనుకున్నా, కానీ తెల్లవారిపోయింది కదా. ఈ విధంగా మీతో పాటు నేను కూడా సేవకుని చూడగలిగాను. హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే ఆదరించెను, సమయోచితమైన నీ కృపయే దాచి దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. ఇది పాడుకుంటూ వచ్చా. ఎందుకో తెలుసా? నేను చూసేటప్పుడు సంతోషంగా సేవకుడు కనబడాలి. గుండెల్లో అగ్ని పర్వతాలు మండొచ్చు, కానీ ముఖంలో మీ అందరినీ ఆశీర్వదించే చిరునవ్వు కనబడాలి. నన్ను ఇంతవరకు దాచిన ఆయన కృప, ఇంతవరకు ఈ స్థితిలో నన్ను నిలబెట్టిన దేవుని ప్రేమ, నా సేవకుణ్ణి, ఆయన కుటుంబాన్ని, ఇంత పెద్ద సంఘం, దేవుని కుటుంబాన్ని కాపాడాలి, సేవకుని క్షేమాన్ని చూడాలి అని అనుకున్నాను. అదే విధంగా చూడగలిగాను.
నీ ప్రేమే నన్ను. మామూలుగా అక్కడ మమ్మల్ని అని పెట్టాలి, కానీ ట్రై చేస్తున్నా కుదరటం. అది చూసావా? అది దేవుడు తోడై ఉంటే ఏమైనా చేస్తాడు. చేశాడు కదా ఇప్పుడు మీ జీవితాల్లో కూడా చేసేసాడు. ఆమేన్. మీరు కృపాక్షేమాలతో వెళతారు. ఇది సేవకులమైన మాకు దేవుడిచ్చినటువంటి ఒక దమ్ము, ఒక ధైర్యం. ఈ సంవత్సరం వాగ్దానం, నేను ఇక్కడ కూర్చున్న వెంటనే సేవకుని ద్వారా నాతో మాట్లాడాడు. ఆనంద పాస్టర్ మాట్లాడితేనే వాగ్దానం కాదు, దేవుడు మాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలందరూ వాళ్ళ నోటికుంట దేవుని వాక్కు మనకు విడుదలవుతాయి. మీ కొరకు ప్రార్థించుటకు ఇచ్చినటువంటి లేవీల గుంపు ఇది. ఇంతమంది సేవకులు మీకుండగా మరి మీరు ఎందుకు ఆధైర్యపడాలి? దేవుని గురించి చింతించాలి? దేవుడే మన ధైర్యం. వేసుకున్నటువంటి బట్టలతో వచ్చాను. మీటింగ్కి వెళ్ళాను కదా, ఆ బట్టలతోనే ప్రయాణం చేశాను. ఇక్కడికి వచ్చే లోపల ఏడు నా మనోడు రాత్రికి రాత్రి బట్టలు కుట్టించాడు. కుట్టించటము అని చెప్పనంటే ఆయన బట్టలు పీక్కొని వచ్చి నాకేసేసాడు. నేను వేసుకొని వచ్చినటువంటి బట్టలు షాలెమని మా ఇద్దరికి సరిపోతాయి, కానీ మీకు సరిపోవు. మీకు రక్షణ వస్త్రము అని కప్పాడు, కృపా వస్త్రాన్ని కప్పాడు. నేను వచ్చిన తర్వాత నాకు అలవాటే, ఒక జత వారం రోజులు వాడతా మీటింగ్లో, అంత కృప ఉంది నాకు. మందిరం కాడ స్నానం చేసి బయలుదేరితే మళ్ళీ మందిరానికి పోయి స్నానం చేస్తా. కానీ నన్ను పెట్టిన రూములో నా రూమ్ కంటే మంచి రూమ్ అది. నేను అన్నీ చూస్తే నాకు అనుకూలంగా ఉన్నాయి. స్నానం చేద్దాము అనుకున్నా, అయినా కృప ఉంది కదా.
ఒకవేళ మీరు గట్టిగా ప్రార్థన చేసి సాయంత్రానికి ఒకవేళ స్నానం చేసి వస్తా. మీరు ప్రార్థన చేస్తే ఉపవాసం ఉండి ఇంకొక 3 రోజులు ఉపవాస ప్రార్థనలు పెంచుకొని, ప్రభా సేవకుడు సాయంత్రం స్నానం చేయాలి అని చెప్పని అడగండి, సాయంత్రం కూడా సెంటు కొట్టుకొని వస్తా. ఇది కూడా నా మనోడిదే. ఏమండి, బట్టలు అన్నవే, సెంటు అన్నది, నాదంటూ ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళినా నన్ను ప్రేమించే నా దేవుని కుటుంబం ఉంది, నా దేవుని కుటుంబం. నీ ప్రేమే నన్ను ఈ విధంగా ఆదరించెను. ఇది నీ కృపయే కదా. ఆమేన్. హల్లెలూయా. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో, ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెనా. ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెనా. ఇది కృపయే, ఇది కృపయే.
నా యేసయ్యా, నీకే ఆరాధన, నీకే స్తుతి స్తోత్రము, నీకే ఆరాధన, వందనము, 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 వందనమయ్యా, నా యేసయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఆమేన్. హల్లెలూయా. సంతోషంగా దేవుని బలం ఉపవాసములో ఉన్నటువంటి వారికి పరలోకములో నుంచి దిగి వచ్చినటువంటి బలముతో వాళ్ళు నింపబడతారు. సింహముల బలము కంటే యేసునామములో ప్రార్థన చేస్తున్నటువంటి వాళ్ళ శక్తి దురాత్మల్ని ఎదిరించి దూరపరిచే శక్తి, అది పరిశుద్ధాత్మ దేవుని శక్తి. హల్లెలూయా. ప్రభునందు ఆనందించారు. కొండలలో లోయలలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
నీ ప్రజల్ని ధైర్యపరచండి.
యేసయ్యా,
నీ ప్రజల్ని నడిపించండి.
యేసయ్యా,
మోషేకు తోడుగా ఉన్నట్టుగా యెహోషువకు తోడుగా ఉండిన దేవుడు నీవే.
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నా రాజువయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
మన మధ్యలో ఉన్న దేవుని
కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో
నన్ను గమనించి
నన్ను నడిపించిన
మనకు తోడుగా ఉండాలని వాగ్దానం చేసిన దేవుడు.
యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 దేవా, దేవా, నీకే ఆరాధన,
శత్రువుల మధ్యలో, కపట సహోదరుల మధ్యలో, సింహముల కోరల మధ్యలో, దానియేలుకు తోడైయున్న దేవుడవు. ఈరోజు నీ సేవకునికి తోడైయున్న దేవుడవు నీవే. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే రాజువయ్యా. రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా సంతోషం.
అరణ్య యాత్రలోన
నా దాగు చోటు నీవే,
నా నీటి ఊట నీవే.
అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే,
నా
నీటి ఊట నీవే, అతి కాంక్షణీయుడా, ఆనుకొనెద నీ మీద. అతి కాంక్షణీయుడా, ఆనుకొనెద నీ మీద. రాజా నా యేసు రాజా, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా, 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 యేసు రాజా, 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 యేసు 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 రాజా, యేసు రాజా,
ఎందుకింక కన్నీరు, ఎందుకా నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది.
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన,
స్తోత్రమయ్యా యేసయ్యా,
దినములన్నీ సమాప్తమైనవని
కన్నీటిని తుడిచిన దేవుడు,
యేసయ్య మాటిది.
మనుషుల మాటలతో కాదయ్యా,
దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని
నీ నోటి గుండా వచ్చిన మాటే
యేసయ్య
మా కన్నీరు తుడిచింది. కన్నీటితో వచ్చామయ్యా, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నాం. కరుణ కలిగినటువంటి నీ హస్తమే మా కన్నీరు తుడిచిందయ్యా. మా గుండె నిండా ఆనందంతో నింపావయ్యా. ఇది నీ కృప, ఇది నీ ప్రేమ, ఇది నీ ప్రేమ. ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మా పక్షాన ఇంతగా నిలబడ్డావు.
పరలోక మహిమను విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను.
అయ్యా,
పరలోక మహిమను విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సిలువ దర్శనము పొంది ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా.
ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకం
ఎందుకా వేదన,
ఇంతకు మునుపు నీ పక్షాన నిలిచినటువంటి దేవుని దర్శనాన్ని
నీ దుఃఖ దినములన్నీ
ఈ ఉపవాస ప్రార్థనలలో
తెలుసుకునేస్తమా,
నీ దుఃఖ దినములన్నీ సమాప్తములై. ఆమేన్.
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది.